హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో ఏంటంటే పద్దెనిమిది ఇంటూ ముప్పై సైజు తూర్పు ఫేసింగ్ అండి. పద్దెనిమిది ఇంటూ ముప్పై సైజు తూర్పు ఫేసింగ్ డబుల్ బెడ్రూమ్ ప్లాటు. ఇది మన సబ్స్క్రైబర్ ఒక అతను అడిగారు, ఆయన కోరిక మేరకు ఈ ప్లాన్ చేయటం జరిగింది. ఇది ఫుల్ వీడియో అండి. తూర్పు వైపు బజారు, తూర్పు వైపు పద్దెనిమిది అడుగులు ఉందండి బజారు. ఇది మెయిన్ గేటు. ఈ మెయిన్ గేట్ని స్టీల్ పైపులతో కానీ జింక్ పైపులతో కానీ ఏర్పాటు చేసుకోండి. ఆరు అడుగులు మెయిన్ గేటు. ఎంటర్ అవగానే లెఫ్ట్ సైడ్ మెట్లు అండి. మెట్లు వచ్చేసి ఐదు అడుగులు తీసుకున్నాను వెడల్పు. ఈ యారో మార్క్ చూపించిన విధంగా పైకి ఎక్కేట్లుగా మీరు రెండు స్టేర్లు వేసుకున్నా మూడు స్టేర్లు వేసుకున్నా ఇదే విధంగా కంటిన్యూషన్ అయ్యేట్టుగా ఏర్పాటు చేసుకోవచ్చు. తర్వాత నెక్స్ట్ మెయిన్ డోర్ అనేది హాల్లోకి ఎంటర్ అవ్వగానే ఎంటర్ అవ్వడానికి ఇది మెయిన్ డోరు, పక్కనే విండో. హాల్ వచ్చేసి మనకి పది ఆరు ఇంటూ ఏడు తొమ్మిది, పదిన్నర అడుగులు పొడవు వచ్చింది, ఏడు అడుగుల తొమ్మిది అంగుళాలు వెడల్పు వచ్చింది. ఈ హాల్కి ఇటు ఉత్తర ఈశాన్యంలో ఒక విండో ఏర్పాటు చేసుకోండి. ఇది మెయిన్ డోరు, మెయిన్ డోర్ పక్కనే విండో, ఇటు ఉత్తర ఈశాన్యంలో విండో ఒకటి ఏర్పాటు చేసుకోండి. ఈ మెయిన్ గోడకి ప్రహరీ గోడకి పెద్ద గ్యాప్ ఏం లేదండి, వన్ ఇంచ్ గ్యాపే ఉంది. ఎందుకంటే మనకి కొలత చాలా తక్కువ, పద్దెనిమిది అడుగులు కదా. పద్దెనిమిది అడుగుల్లో ఈ గోడలు కట్టుబడులు తీసేస్తే మనకి బెడ్రూమ్ వచ్చేసి ఏడు అడుగుల తొమ్మిది అంగుళాలే వచ్చింది. ఇక్కడ మళ్ళీ మనం ఒక రెండు అడుగులు వదిలిపెట్టామంటే ఈ బెడ్రూమ్ వచ్చేసి ఐదు అడుగులు ఆరు అడుగులు అట్లాగ వచ్చింది అనమాట. అందుకని నేను ఖాయం చేశాను, ఉత్తరం వైపు గోడని ఖాయం చేశాను. వాస్తు ప్రకారం ఉండటానికి కొద్దిగా మన ప్రహరీ అంటూ హద్దు కట్టేసి ఒక వన్ ఇంచు రెండు ఇంచులు గ్యాప్ పెట్టుకోండి చాలు. హాల్ వచ్చేసి ఈ విధంగా వచ్చింది, పది ఆరు ఇంటూ ఏడు తొమ్మిది. తర్వాత మాస్టర్ బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసి పది ఇంటూ ఎనిమిది మూడు వచ్చిందండి. పది అడుగుల పొడవు వచ్చింది, ఎనిమిది అడుగుల మూడు అంగుళాలు వెడల్పు వచ్చింది మాస్టర్ బెడ్రూము. ఈ మాస్టర్ బెడ్రూమ్కి ఇటు ఉత్తర ఈశాన్యంలో డోర్ ఏర్పాటు చేసుకోండి. ఈ డోర్కి ఆపోజిట్గా ఇక్కడ వెంటిలేటర్ ఏర్పాటు చేసుకోండి. లెంటల పైన వెంటిలేటర్ ఏర్పాటు చేసుకోండి. విండో పెట్టుకోవడానికి అటువైపు మనకు ప్లేస్ లేదు కదా, విండో పెట్టుకోవడం కుదరదు. తర్వాత నెక్స్ట్ వచ్చేసి అటాచ్డ్ బాత్రూమ్. అటాచ్డ్ బాత్రూమ్ వచ్చేసి మూడు ఇంటూ ఎనిమిది అడుగుల మూడు అంగుళాలు, మూడు అడుగులు పొడవు వచ్చింది, ఎనిమిది అడుగుల మూడు అంగుళాలు వెడల్పు వచ్చింది అటాచ్డ్ బాత్రూమ్. అటాచ్డ్ బాత్రూమ్కి పడమర వైపున ఒక వెంటిలేటరు, ఇటు దక్షిణం వైపున ఒక వెంటిలేటర్ ఏర్పాటు చేసుకోండి, సిమెంట్ జాలి లెంటల పైన. తర్వాత చిల్డ్రన్స్ బెడ్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్ వచ్చేసి తొమ్మిది ఇంటూ ఏడు తొమ్మిది వచ్చిందండి. తొమ్మిది అడుగులు పొడవు వచ్చింది, ఏడు అడుగుల తొమ్మిది అంగుళాలు వెడల్పు వచ్చింది. ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్కి ఇటు హాల్లోకి వచ్చే విధంగా తూర్పు ఈశాన్యంలో డోర్ ఏర్పాటు చేసుకోవాలి, ఇటు ఉత్తర ఈశాన్యంలో విండో ఏర్పాటు చేసుకోండి. అలాగే ఇటు పడమర వైపున ఒక వెంటిలేటరు, లెంటల పైన ఒక వెంటిలేటర్ ఏర్పాటు చేసుకోండి.
తొమ్మిది అడుగుల పొడవు, ఏడు అడుగుల తొమ్మిది అంగుళాలు వెడల్పు. హాల్లో వచ్చేసి టీవీ యూనిట్ని ఈ కార్నర్లో ఏర్పాటు చేసుకోండి. నైరుతి కార్నర్లో టీవీ యూనిట్ని ఏర్పాటు చేసుకోండి. నెక్స్ట్ కిచెన్. కిచెన్ వచ్చేసి ఆరు ఇంటూ ఎనిమిది మూడు వచ్చిందండి. ఆరు అడుగుల పొడవు వచ్చింది, ఎనిమిది అడుగుల మూడు అంగుళాలు వెడల్పు వచ్చింది. ఇటు తూర్పు ఈశాన్యంలో దేవుడి మందిరం, దేవుడి గూడిని ఏర్పాటు చేసుకోండి. అలాగే ఇటువైపు ఒక విండో పెట్టుకోండి. తూర్పు ఈశాన్యంలో ఒక విండో ఏర్పాటు చేసుకోండి. నెక్స్ట్ దక్షిణం గోడకి వెంటిలేటర్ ఏర్పాటు చేసుకోండి. విండో కానీ లేదంటే వెంటిలేటరు, లెంటల పైన వెంటిలేటర్ ఏర్పాటు చేసుకోండి దక్షిణం గోడకి. నెక్స్ట్ బయటికి రాగానే ఇటువైపు మెట్ల ప్రక్కన బాత్రూమ్, కామన్ టాయిలెట్. బయట వాళ్ళు ఎవరైనా వచ్చినప్పుడు ఈ టాయిలెట్ను యూజ్ చేసుకుంటారనమాట. మూడు ఇంటూ ఐదు సైజు, మూడు అడుగులు పొడవు వచ్చింది, ఐదు అడుగులు వెడల్పు వచ్చింది. దీనికి ఈ భాగంలో డోర్ని ఏర్పాటు చేసుకోవాలి. ఇటు దక్షిణం వైపు వెంటిలేటర్ ఏర్పాటు చేసుకోండి. ఓకే అండి, ఈ వీడియో మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు. అలాగే మీకేమైనా మీ బిల్డింగ్ కట్టుకునే విధానంలో ఏమన్నా ప్రశ్నలు అడగాలన్నా కూడా మీరు అడిగితే నేను సలహాలు ఇవ్వగలుగుతాను. నెక్స్ట్ మీకు ఏదైనా ప్లాన్లు కావాలన్నా కూడా నాకు కాల్ చేయొచ్చు లేదా మెసేజ్ చేయండి. ఓకే.